జై శ్రీకృష్ణ. అత్యంత శక్తివంతమైనటువంటి garuda kavacham, అనేక రకాలైనటువంటి చెప్పడానికి అర్థం చేసుకోవడానికి వీలు లేనటువంటి అనేక సమస్యల నుండి, మన ఊహ శక్తికి అందనటువంటి సమస్యల నుంచి మనల్ని గట్టెక్కించేటటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి kavacham garuda kavacham. అనేక రకాల నాగదోషాలు, ఎన్ని చోట్ల నాగప్రతిష్టలు చేసినా కూడా తొలగనటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా గరుడ కవచంతో మనల్ని ఒక కవచంలాగా రక్షింపబడతామన్నమాట. ఈ స్తోత్రాన్ని పారాయణం చేసినా అలాగే శ్రవణం చేసినా కూడా అన్నమాట. మామూలుగా రక్ష కోసం ఒకసారి మనం సేవించుకోవచ్చు ఆరాధనా సమయంలో. అలా కాకుండా ఎక్కువ ఏదైనా ఇబ్బందులు ఉంటే మనకి అలా అనిపిస్తుంది, అర్థమవుతుంటుంది కదా, ఇదేదో అంటే అంతా బాగానే చేస్తున్నా కూడా ఇన్ని రకాలుగా చెప్పుకోవడానికి వీలు లేకుండా, చెప్ ఊహించడానికి వీలు లేకుండా వచ్చి చుట్టుముడుతున్నాయి. ఇది మానవ మాత్రుల తోటి అయ్యేది కాదు, ఏదో అతీతమైనటువంటి సంచితములైనటువంటి పాప కర్మల వల్ల లేదా ఇంకేదైనా అనూహ్యమైనటువంటి విషయాల వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అని అనిపించినప్పుడు ఈ కవచాన్ని చక్కగా ఒక మంచి జాకెట్ లాగా, ఒక ప్రొటెక్టర్గా మనం ఆస్వాదించవచ్చు, అనుభవించవచ్చు అనమాట. దీని యొక్క రక్షణ వలయాన్ని, ఆ కవచాన్ని, ఆ గరుడ కవచాన్ని ఈ garuda panchami రోజు తప్పనిసరిగా చదువుదాం. తర్వాత కూడా ప్రతిరోజు చదువుకోవచ్చు మనం చక్కగా. నారద మహర్షి గరుత్మంతుడి యొక్క సంవాదపూర్వకంగా ఈ గరుడ కవచాన్ని సాక్షాత్ నారద మహర్షుల వారు మనకు అందించారు. ఇంకా చదువుదాం. అస్య శ్రీ గరుడ కవచ స్తోత్రమంత్రస్య నారద ఋషిః వైనతేయో దేవతా అనుష్టుప్ ఛందః మమ గరుడ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. స్తోత్రం ప్రారంభం. మొదటి శ్లోకం. శిరో మే గరుడః పాతు లలాటం వినతాసుతః నేత్రే తు సర్పః పాతు కర్ణౌ పాతు సురార్చితః నాసికాం పాతు సర్పారిః వదనం విష్ణువాహనః సూర్యసూతానుజః కంఠం భుజౌ పాతు మహాబలః హస్తౌ ఖగేశ్వరః పాతు కరాగ్రే తరుణాకృతిః సఖాన్ నఖాయుధ పాతు కక్షౌ ముక్తిఫలప్రదః స్తనౌ మే విహగః పాతు హృదయం పాతు సర్పః సర్వదా. ఏ పదమైనా సరే. నాభిం పాతు మహాతేజాః కటిం పాతు సుధాహరః ఊరు పాతు మహావీరః జానునీ చండవిక్రమః జంఘే దండాయుధః పాతు గుల్పౌ విష్ణురథః సదా సువర్ణః పాతు మే పాదౌ తాక్ష్యః పాదాంగులీ తథా రోమకూపాని మే వీరః త్వచం పాతు భయాపహః. ఇత్యేవం దివ్యకవచం పాపఘ్నం సర్వకామదం యః పఠేత్ ప్రాతరుత్థాయ విషదోషం ప్రణశ్యతి. త్రిసంధ్యం యః పఠేన్నిత్యం బంధనాత్ ముచ్యతే నరః. ద్వాదశాహం పఠేద్యస్తు ముచ్యతే శత్రుబంధనాత్. ఏకవారం పఠేద్యస్తు ముచ్యతే సర్వకిల్బిషైః. వజ్రపంజరనామేదం kavacham బంధమోచనం. ఇతి శ్రీ నారద గరుడ సంవాదే garuda kavacham. పెరియ తిరువడిగళే శరణం. ఓం వేదాత్మనే నమః. ఓం శ్రీ గరుడవాహనే నమః. జై శ్రీకృష్ణ.